సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. 40 రోజుల ఉపవాస ప్రార్థన ముగింపు సందర్భంగా నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయడం జరిగినది. పాస్టర్ కడియం అనిల్ కుమార్ గారి 40 రోజుల ఉపవాస ప్రార్థన ముగింపు సందర్భంగా నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సు 2020 జూన్ నెల 25వ తారీఖున కల్వరి కరుణా ప్రార్థనా మందిరం నందు నిర్వహించడం జరుగుతున్నది. ఈ సభలో పాస్టర్ జాన్ పీటర్ అయ్యగారు, జయధ్వని మినిస్ట్రీస్ వినుకొండ వాక్య ఉపదేశం చేదురు. ఈ సభ డాక్టర్ లింగం మణిరాజు భాస్కర్ గారు, పాస్టర్ అన్నపురెడ్డి రాజేష్ గారు మరియు కడియం అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. కనుక నంద్యాల జిల్లాలోని దైవ సేవకులు, సువార్తికులు, సంఘ పెద్దలు మరియు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేయుచున్నారు.
క్రీస్తునందు ప్రేమైన వారులారా, ఈ సాయంకాలంలో మన్నా క్రైస్తవ గ్రంథాలయమునందు ఈ యొక్క ప్రెస్ మీటింగ్లో మేము పాల్గొని చెప్పినది ఏమనగా, కడియం అనిల్ అనే వ్యక్తి 40 రోజులు ఉపవాస దినములు ఉండి రేపటితో ముగించబడుతున్నది. దాని సందర్భముగా నంద్యాల ఏరియాలో ఉండే దైవ సేవకులందరికీ దేవుని వాక్యం వినిపించుటకు, దేవుని వాక్యం వినిపించుటకు చేస్తున్న మీటింగులో పాల్గొనవలసిందిగా మనం చేయిస్తున్నాం. అది 25వ తేదీ 6వ నెల 2025 సంవత్సరం నందు దేవనగరం నందు జరపబడుతున్నది. కాబట్టి ఇందులో పాల్గొన్న వ్యక్తులు బిషప్ డాక్టర్ లింగం మణిరాజ్ భాస్కర్ గారు, మన్నా క్రైస్తవ గ్రంథ ప్రెసిడెంట్ గారు, అదేవిధముగా వాక్యోపదేశకులుగా పాస్టర్ జాన్ పీటర్ గారు, జయధ్వని మినిస్టర్ వినుకొండ, అదేవిధంగా పాస్టర్ అన్నపురెడ్డి రాజేష్ గారు, జయధ్వని మినిస్టర్ యాలూరు, బ్రదర్ కడియం అనిల్ కుమార్ గారు, Calvary Karuna minister Nandyal, national Christian JAC president అధ్యక్షుడిగా వీళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి తప్పక సేవకులందరూ రావాల్సిందిగా ఈ ప్రెస్ తరఫున మనవి చేస్తున్నా. Thank you.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, నంద్యాల జిల్లా ప్రజలందరికీ తెలియజేయడమనగా కడియం అనిల్ గారు 40 రోజుల ఉపవాస ప్రార్థన అనంతరము ప్రత్యేకంగా నంద్యాల జిల్లా దైవ సేవకులకు ఏర్పాటు చేసిన దైవ సేవకుల సదస్సు ఈ నెల 25 బుధవారము జూన్ నెల 2025 సంవత్సరము 10 గంటల నుండి 1 గంట వరకు జరపడానికి ఏర్పాటు చేయడం అనేది. కావున ఈ యొక్క సదవకాశమును సేవకులందరూ ఉపయోగించుకోవాలని మిమ్మల్ని ప్రేమతో కోరుచున్నాము.
క్రీస్తునందు ప్రియమైనటువంటి నంద్యాల ప్రజలకు మరియు క్రైస్తవ దేవుని విశ్వాసులందరికీ నజరేయుడైన యేసునామములో వందనాలు తెలియజేస్తున్నాను.
కల్వరి కరుణా మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సు 2025 25వ తేదీన ఉదయం 10 గంటలు మొదలుకొని మధ్యాహ్నము 1 గంట వరకు కల్వరి కరుణా ప్రార్థనా మందిరం నందు నిర్వహించడం జరుగుతున్నది కనుక నంద్యాల జిల్లాలోని దైవ సేవకులందరూ ఈ యొక్క కల్వరి కరుణా మినిస్ట్రీస్ ద్వారా ఏర్పాటు చేయబడుతున్నటువంటి జిల్లా దైవ సేవకుల సదస్సుకు మీరందరూ రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని పాస్టర్లు, సేవకులు మరియు క్రైస్తవ పెద్దలు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Praise Lord.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.